Welcome to B T News.
Jayashankar Bhupalpally జిల్లా చిట్యాల మండలం చల్లగరిగ గ్రామవాసి ప్రముఖ సినీ గేయ రచయిత కనుకుంట్ల చంద్రబోస్ ఇటీవల విడుదలైన ఆర్ఆర్ఆర్ సినిమాలో నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు అందుకోగా అవార్డు పొందిన సందర్భంగా తన స్వగ్రామమైన చల్లగరిగిలో ఆస్కార్ అవార్డు జ్ఞాపకంగా గ్రామస్తుల కోసం తన సొంత నిధులు ముప్పై ఐదు లక్షలతో ఆస్కార్ గ్రంథాలయం ప్రారంభించారు. దీనికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర్లు హాజరయ్యారు.
పునాది లాంటి ఒక పాట, అంటే ఈ ఈ భవనానికి పునాది పాట అన్నమాట. ఏంటంటే ఆ పాటతోటే నాకు పురస్కారం వచ్చింది, భవనాన్ని నిర్మించాలని సంకల్పం కూడా కలిగింది. కాబట్టి ఆ పాటలోని కొన్ని పంక్తులు పాడి మిమ్మల్ని అందరినీ అలరిస్తాను. పొలం గట్టు దుమ్ములోన పొర్ల గిత్త దూకినట్టు, పోలేరమ్మ జాతరలో పోతరాజు ఊగినట్టు, కిర్రు చెప్పులేసుకొని కర్ర సాము చేసినట్టు, మర్రి చెట్టు నీడలోన కుర్ర గుంపు కూడినట్టు, ఎర్రజొన్న రొట్టెలోన తిప్ప తొక్కు కలిపినట్టు, నా పాట చూడు, నా పాట చూడు, నా పాట చూడు, నాటు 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 ఇర్ర నాటు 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 ఊర నాటు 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 పక్షి మిరపలాగా పిచ్చ నాటు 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 విచ్చు కత్తిలాగా వెర్రి నాటు. ఇప్పుడు ఆ సందర్భంలో గ్రంథాలయం చూసినప్పుడు చాలా చాలా శిథిలావస్థలో ఉంది.
కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. నేను మా ఆవిడ చూసి దీన్ని ఖచ్చితంగా దీనిలో ఒక మార్పు తీసుకురావాలని అనుకుని మళ్ళీ పునర్నిర్మించాలని ఒక సంకల్పం తీసుకొని దానికి ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొని ఆ పునర్నిర్మించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దానికి మా బాపు కూడా చాలా సహకరించాడు. అట్లాగే పూర్తిగా భవన రూపకల్పన నిర్మాణ సారథ్యం వహించింది పోతుగంటి సుధాకర్ గారు, మా మిత్రులు. తన భవన రూపకల్పన అంతా చేసి చక్కగా దగ్గరగా జాగ్రత్తగా పర్యవేక్షణ అంతా చేసి ఆరు నెలల్లో, కేవలం ఆరు నెలల్లో పదిహేను వందల ఎస్ఎఫ్టీతో చదరపు అడుగులతో ఈ భవనాన్ని నిర్మించాం ముప్పై ఆరు లక్షల వ్యయంతో. ఇది ప్రజలందరికీ ఈ రోజు నుంచి అందుబాటులోకి రాబోతుంది. పుస్తకాలు కూడా చాలా పుస్తకాలు తీసుకొచ్చాం, ఇంకా కొన్ని పుస్తకాలు తీసుకురావాల్సి ఉంది. సేకరిస్తున్నాను, కొంటున్నాను. అమూల్యమైన పుస్తకాలు, ఎక్కడా లేని పుస్తకాలు, ఎవరు చదవని పుస్తకాలు మన గ్రామస్తులందరికీ అందుబాటులో తీసుకురావడానికి కృషి చేస్తున్నాను. ఈ పుస్తకాలతో, ఈ వసతులతో అందరూ చదువుకుని విజ్ఞానవంతులై జీవితంలో పైకెదిగి మన ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన నా స్నేహితులు, నా కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మా బాపు, మా మిత్రులందరూ కూడా.
జన్మించి నా సొంత గ్రామాన్ని ఈరోజు ఒక గ్రంథాలయం, పక్కన శివాలయము, పక్కన గ్రంథాలయం, ఒక దేవాలయంగా ఈ గ్రామానికి ఆస్కార్ అవార్డు వచ్చిన సందర్భంలో గ్రామాన్ని సందర్శించి వారి కన్న తండ్రిని, వారి జన్మ గ్రామాన్ని సందర్శించినప్పుడు గ్రంథాలయాన్ని చూసి ఈరోజు నేను ఒక పుస్తకాలతో పాటు భవనాన్ని నిర్మిస్తానని చెప్పి అదే మాట ప్రకారంగా నలభై లక్షల రూపాయలతో ఒక గ్రంథాలయాన్ని మంచి దేవాలయంగా భవనాన్ని నిర్మించి దాని పుస్తకాలు ఈ ప్రాంత పేద పిల్లలు ఆ గ్రంథాలయానికి వచ్చి చదువుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి నోటిఫికేషన్ల ద్వారా వచ్చే ఉద్యోగాలను కూడా ఆ పుస్తకాల చదువు ద్వారా, నాలెడ్జ్ ద్వారా చదువుకొని ఈ గ్రామం నుంచి ప్రపంచంలో ఈ చల్లగరిగ గ్రామంలో పుట్టినటువంటి ఏదైతే రచయిత, గాయకుడు మన గ్రామాన్ని ప్రపంచ దేశాలకు వెలుగెత్తి అవార్డు పొందినటువంటి బోస్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయడమే కాకుండా ఈ రోజు వారు ఇంకా ఎదగాలని, వారి పాటతో ఇంకా ఉత్సాహము, ఈ దేశంలో ఉన్నటువంటి చెడు మార్గంలో పోయేటువంటి యువత మంచి మార్గంలో నడిచే విధంగా ఉండాలని, అదేవిధంగా వారిని వారిని ఆదర్శంగా తీసుకొని ఇది పేరుకే చిట్యాల మండల కేంద్రమైన చిట్యాల మండల కేంద్రం కంటే పెద్ద గ్రామం, నాలుగు వేల ఓట్లతో కలిగినటువంటిది పెద్ద.